ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని రాక్షసులకు శుక్రాచార్యుడి యొక్క శాపం గురించి తెలుసుకుందాము. బృహస్పతి పాటలు చూస్తే శుక్రాచార్యుడికి నవ్వు వచ్చింది. నవ్వుతూ వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. దైత్యులారా, ఈ బృహస్పతి చేతిలో ఏమిటి మీరంతా ఇలా ఇంత తేలికగా ఎలా మోసపోయారు? నేను మీ గురువుని, శుక్రుణ్ణి. ఇతడు దేవకార్యం చక్కబెట్టుకోవడానికి వచ్చిన బృహస్పతి. మద్యపాన మత్తుల్లా మీరు పూర్తిగా మోసపోయారు. వీడి మాటలను నమ్మకండి. దొంగ వేషం వేసి అచ్చం నా రూపంతో వచ్చాడు. రండి, వీడిని వదిలేసి ఇలా వచ్చేయండి అన్నాడు. రాక్షసులకు ఉన్న మతి కాస్తా పోయింది. ఇద్దరిని మార్చి మార్చి చూశారు. ముమ్మూర్తుల్లా ఒక్కలాగే ఉన్నారు. ఎవరు నిజమైన శుక్రుడో తేల్చుకోలేకపోయాడు. కలవలపడ్డారు. ఇది గమనించిన బృహస్పతి, ప్రియ శిష్యులారా, నేనే మీ గురువును. వీడెవడో నా రూపం ధరించి వచ్చాడు. బహుశా బృహస్పతియే అయ్యుంటాడు. మిమ్మల్ని వంచించి దేవతలకు ప్రియం చేద్దామని వచ్చి ఉంటాడు. సందేహం లేదు. వీడి మాటలు నమ్మకండి అంటూ అటు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి. శివుడు నేర్పిన దివ్య విద్యను మీకు ఉపదేశిస్తాను. దేవతా విజయం సాధించి పెడతాను అని బృహస్పతి అన్నాడు. ఈ శ్లోకంలో ఒక్క చమత్కారం ఉంది. దేవేభ్యః విజయం కరోమి అన్నాడు. దేవేభ్యః దేవతల నుంచి విజయాన్ని, కరోమి మీకు కలిగిస్తాను అనేది శుక్రుడుగా రాక్షసులకు స్ఫురించాలని ఉద్దేశించిన అర్థం. దేవేభ్యః అనేది పంచమీ విభక్తే కదా, చతుర్థి బహువచనం కూడా కావచ్చు. అప్పుడు దేవతల కొరకు విజయం చేకూరుస్తాననే అర్థం వస్తుంది. ఇది బృహస్పతిగా దేవతలకు తనకు అభీష్టమైన అర్థం. తెలుగు వచనములో వ్యస్త పదాలతో ఈ చమత్కారాన్ని స్ఫురింపజేయడము కష్టం. దేవతా విజయం అని సమానం చేసేస్తే దేవతలను జయించడము, దేవతలకు జయం కలిగించడం అనే రెండు అర్థాలు తాత్పర్యంగా స్ఫురిస్తాయి. ఈ మాటలని రాక్షసులు విశ్వసించారు. బృహస్పతినే శుక్రుడు అనుకున్నారు, గురువుగా అంగీకరించారు. అసలు శుక్రుణ్ణి నకిలీగా తిరస్కరించారు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఇతడే మా గురువు, మా హితుడు, ధర్మాత్ముడు, మా కోసం 1000 ఏళ్ళు ఘోర తపస్సు చేసిన దయాశాలి, మాకు కనువిప్పు కలిగించి తెలివితేటలు ప్రసాదించిన గురూత్తముడు, గడిచిన 10 ఏళ్ల నుంచి విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు. నువ్వు ఎవరివో కుహనా శుక్రుడివి, మా గురువు కాదు. మర్యాదగా వచ్చిన దారిని దయచేయి, లేదంటే తగిన శాస్తి చేస్తామని బెదిరించారు దైత్యులంతా ముక్తకంఠంతో. శుక్రాచార్యుడికి ఒళ్ళు మండింది. శపించారు. మూడులారా, నేనెంత చెప్పినా నిజం తెలుసుకోలేకపోతున్నారు. నా మాట నమ్మడం లేదు కనుక ఊరు పేరు లేని వారై పరాభవాలు అనుభవింతురు కాక. నన్ను తిరస్కరించి అవమానించిన దానికి ఫలం త్వరలోనే అనుభవిస్తారు. అప్పుడు తెలిసి వస్తుంది మీకు ఈ బృహస్పతి చేసిన మోసం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అన్నారు. అనుభవించండి అంటూ ఆ భృగుతనయుడు శుక్రాచార్యుడు రుసరుసలాడుతూ వెళ్ళిపోయాడు.
బృహస్పతికి ఆనందమే ఆనందం. అయితే అది పైకి కనిపించకుండా నిగ్రహించుకున్నాడు. రాక్షసులను రాక్షస గురువే శపించాడు కనుక ఇక తాను అక్కడ ఉండవలసిన అవసరం లేదనుకున్నాడు. శుక్రరూపం విడిచిపెట్టేసి స్వీయ రూపం ధరించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. దైత్యులు శాపదగ్ధులయ్యారు. ఈ వేళ నిరాధారులు కాబట్టి వెంటనే దండెత్తమని ఇంద్రుడికి సలహా ఇచ్చాడు. ఇంద్రుడు, దేవతలు ఆనందంతో గంతులు వేశారు. అందరూ కలిసి ఆలోచించి దండయాత్రకు బయలుదేరారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో రాక్షసుల పశ్చాత్తాపం గురించి తెలుసుకుందాము.